మరి వాళ్ళ అక్కని ఏడిపిస్తున్నారని చెప్పి అడిగినందుకు ఆ పిల్లాన్ని వామిలో పెట్టి తగలబెట్టారు. నువ్వు చదువుతావు కదా నా బీసీలు నా ఎస్సీలు అని, మరి ఎందుకు ఓదార్చట్లా వాళ్ళని? వాళ్ళని ఓదార్చావో పోయి మరి ఆ తగలబెట్టిన వాళ్ళు ఎవరా ఏంటా అని జనం అందరు మీడియాలు గొగ్గోలు పెడితే దాన్ని ఎల్లో మీడియా కింద కట్టావు. నీ మీడియాలో ఎట్లాంటి ఒక్క రవ్వ కూడా చూపి నీ సాక్షి మీడియాలో. కాబట్టి వాళ్ళని ఓదార్చాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సుధాకర్ గారి భార్య అని ఓదార్చు వెళ్ళి వాళ్ళ అమ్మని భార్య అని, వాళ్ళ అమ్మ కూడా ఈ మధ్య కాలం చెల్లింది అన్నారు. మరి వాళ్ళు ఆమె దిగులతోనే పోయింది. నువ్వు మెయిన్ ఓదార్చాల్సింది రంగనాయకి గారిని. ఆమె హోటల్ కూడా తీసేసుకున్నారు శంకర విలాసులో. హోటల్ కోసమే ఆమెను టార్చర్ చేశారు మీరు. ఇవాళ పోస్టులు ఫార్వర్డ్ చేసే వాళ్ళు వందల మంది ఉన్నారు. రంగనాయకం గారు పోస్ట్ ఫార్వర్డ్ చేసిందని విశాఖపట్నం ఉంది, ఆ కెమికల్లో జనం చచ్చిపోయారని ఫార్వర్డ్ చేసిందని ఆమెను తీసుకెళ్లి మీరు హోటల్ కోసం ఆమె మీద నిఘా వేసి దాన్ని వంకబెట్టి ఆమెను తీసుకొచ్చి హోటల్ నుంచి ఆ హోటల్ నుంచి పంపించి అసలు గుంటూరు నుంచి శాంతం ఆమెను పారదోలేరు. ఆమె ఎక్కడో మూలన చిన్న హోటల్ పెట్టుకుంటే అక్కడి నుంచి కూడా ఆమెను హైదరాబాద్ పోయేటట్టు చేశారు. అలాంటి వాళ్ళ నువ్వు భారత డెబ్బై రెండేళ్ళు డెబ్బై మూడేళ్ళు నువ్వు ఓదార్పు యాత్ర ఎవరిని చేస్తావయ్యా ఓదార్పు యాత్ర? సుధాకర్ గారి భార్య అని చెప్పి ఏమమ్మా మీ ఆయన చచ్చిపోయారు అప్పుడు అనుకోలేదు, ఆ రోజు చేసావా నువ్వు? చేయాల్సిన పనిలో ఈయన ఏది చేయలేదండి. సుబ్రహ్మణ్యం భార్య అని చేసావా, ఓదార్పు చేసావా? నీ ఎమ్మెల్సీ సాగుకొట్టి ఇంటికి తీసుకొస్తే ఎందుకు చంపారు అన్న మాట లేదు.